జోగులాంబ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మంత్రాలయం వచ్చినాం. మంత్రాలయం దగ్గర దర్శనం చేసుకుందాం అనుకున్నాం. మా లుంగీలన్నీ పైన కట్టేసినాం కదా, అది ఇప్పడానికి లేదు, అందుకని చెప్పేసి మళ్ళీ షాప్కి వచ్చినాం. లుంగీలు ఉంటేనే మంత్రాలయం దర్శనం చేసుకోవడానికి ఉంటుంది. సో తప్పకుండా కాబట్టి మళ్ళీ కొత్త లుంగీలు కొంటున్నాం. తమ్ముడు నేను, ఇంకో అంకుల్ కూడా ఉన్నాడు. సో మా వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే మేము లుంగీలు కట్టుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి. ఇచ్చేసినావా? ఈ లొకేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. దీనికి ఆపోజిటే రాఘవేంద్ర స్వామి టెంపుల్ మంత్రాలయం. ఎంత బాగుంది అసలు ఇదంతా, చాలా అంటే చాలా బాగుంది. ఈ మంత్రాలయం గుడికి అయితే నేను రావడం ఫస్ట్ టైము, కానీ లొకేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు ఎటు చూసినా లైటింగ్ తోటి నిజంగా ఈ కట్టడం కూడా చాలా అంటే చాలా బాగుంది. నిజంగా మస్తు అంటే మస్తు ఉంది అసలు. వావ్, మా సాములు ఎటు పోయారేమో, మేము లుంగీలు కనుక్కో కొనుక్కొని వచ్చేలేపు మా సాములు వెళ్ళిపోయారు. వెతుక్కోవాలి అసలు గుడి ఎంట్రన్స్ ఎక్కడో కూడా తెలియదు. ఫస్ట్ టైం వచ్చినాం మేమైతే వీడికి. చూద్దాం ఎటు సైడ్ ఉన్నదో, పోతూ పోతూ వెతుక్కుంటూ పోదాం. ఎవరిని అడుగుదాం? స్ట్రైట్ అని కూడా నాకు తెలుసు, అదే లైటింగ్ తోటి మస్తు ఉంది స్ట్రైట్లా. సూపర్ అంటే సూపర్ ఉంది ఇది. స్టేషన్లో పోలీసులు కూడా చెప్పులు వేసుకురేంది సాములు. కర్ణాటక వాళ్ళు ఎక్కువ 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 ఉన్నట్టు ఇటు సైడు, ఎందుకంటే అక్కడక్కడ కర్ణాటక కూడా ప్రాంతీయ భాషలు ఇక్కడ రాసినారు. ఇక్కడ మస్తుంది లొకేషన్ మాత్రం జబర్దస్త్. I think main entrance ఇదే అనుకుంటున్నా, కానీ ఇది ఏందో ఏమో, వీళ్ళు ఎక్కడ వెళ్ళిరో ఏమో. ఇదే అంటావా? ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఏంటి స్వామి దర్శనం అయిపోయిందా?
అరుణ్ స్వామి మిస్ అయ్యిండు.
ఏమో
అరుణ్ స్వామి ఫోన్ చేసిండు, ఏడు ఏడు రావాలి స్వామి అని.
లోపల రమ్మన్నదా?
అరుణ్ స్వామి ఏడే ఖమ్మం దగ్గర ఉన్నాడు.
రమ్మని చెప్పేసి లోపలికి.
చెప్పిన సీదా ఉరికిరా
మీరు అయిపోయిందా దర్శనం? మేము పోయేస్తాం మరి. యాక్చువల్లీ రాఘవేంద్ర స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇక్కడ ఏంటంటే ప్యాంట్ ఉన్నా సరే కానీ షర్టు మాత్రం ఉండొద్దట. మేమేమో షర్టు ఉండొద్దు అని చెప్పేసి, అంటే ప్యాంట్ ఉండొద్దు అని చెప్పేసి షర్టు షర్ట్ ఇప్పేసినాం. దాంతోపాటు ఈ లుంగి కూడా కొత్తగా కొనుక్కొచ్చినాం. కానీ ఇక్కడ ఏంటంటే ఒంటి పైన షర్టు మాత్రమే ఉండొద్దట. షర్టు కానీ బనీన్ కానీ బాయ్స్కి ఉండొద్దట. ఆ విషయం తెలియక మేము కొత్త కొత్త తీసుకొని వచ్చినాం. కానీ దర్శనం మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది, చాలా స్పీడ్గా చాలా స్పీడ్గా అయిపోయింది.
తర్వాత కానీ ముంగ
ఇక తమ్ముడు ఇట్లా వెనకొచ్చేస్తారు. చలో రైట్, మా స్వాములందరూ దర్శనం చేసేసుకురు. స్వామి
తినేటి అదే లేకపోతే ఏంటి?
ఆగు స్వామి, ఆగు ఆగు ఆగు. అక్షింతలు అస్వామి తినేటియా ఇవి ఏంటి? అయ్యో అందరు అందరు అడిగితే ఏంటి స్వామి ఇవి? ఆ బావస్వామి రాని బావస్వామి చెప్తాడు, బావస్వామి వస్తే చెప్తాడు. ఆగురు తినకురి,
ఏ సామ్లాన్ని అడగాల పోయి.
ఆగా వస్తురు, ఆగా ఆగు. ఏం అక్షింతలా? వావ్,
మంత్రాలయం కర్ణాటక.
అన్న ఎంట్రన్స్ చదవను ఒకసారి.
అది తెలుగులో ఉందిరా,
తెలుగులో కాదు అది, తెలుగులో కాదు అది, తెలుగు కాదు అది.
చదవాలనేది. మాధ్యాయ రా
రాఘవేంద్రాయ సత్య రమం దమం.
రాఘవేంద్రాయ సత్య దమరకాయాజ
సారీ తప్పుంటే మనకు రాదు.
భజకాం కల్ రల్ట వృక్షాయ నమకాం శామధానావై.
తిడతారా అమ్మ, నన్ను తిడతారా అయ్యా?
కర్ణాటక వచ్చా నీకు? ఏ నాకు రాదు. Welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా, మేమైతే వస్తున్నాం. సో హంపి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. పొద్దుగల ఆడికెళ్ళి ఇక అక్కడనే అన్నదానం ఉండే ఆడనే తినేసినాం. దాని తర్వాత ఇక్కడ ఏదో ఊరు ఊరికి వచ్చేసినాం. కూరగాయలు కట్ చేసుకుందాం అంత తీసుకుందామని యాక్చువల్ కూరగాయల కోసం అని వచ్చినాం. ఇక ఇక్కడనే ఒక వినాయకుని స్వామి టెంపుల్ ఉండే మంచిగా. ఇక కూరగాయల స్వామి తీసుకొచ్చిండు, ఆ స్వామి ఇటు పోయిండు, తీసుకొచ్చి ఇక్కడనే వండుకోరు స్వామి అని చెప్పిండు. మంచిగా ఆడ ట్యాంక్ కూడా ఉంది. ఇక స్నానాలు కూడా అయిపోయినాయి. దాని తర్వాత ఇక మన స్వాములు ఏమిడ వంట ప్రిపేర్ చేస్తూ మన గురుస్వాములు గురుస్వాములు స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం.
ఏం ఏమంటారు స్వామి? ఏ గురుస్వామి?
ఏ
ఆ గురుస్వామి స్వామి శరణం. ఏం స్వామి ఇలా స్పెషల్?
వేడి వేడిగా అన్నం, పప్పు,
పప్పు అన్నమా?
పప్పు, cauliflower rice,
White rice, only white rice. Okay, పాపడాలు ఉన్నాయా సార్?
papad పాపడాలు ఉన్నాయి, పాపడ బ్యాట్లు కూడా ఉన్నాయి.
పాపడాలు బ్యాట్లు కూడా.
బ్యాట్లు కూడా ఉన్నాయా? అన్నీ ఉన్నాయా? గురుస్వామి స్వామి శరణం, స్వామి శరణం.
వంకాయ మసాలా ఈ రోజేనా స్వామి? ఈ రోజు వంకాయ మసాలా కూడా, వంకాయ మసాలా కూడా ఈ రోజే.
ఆ స్వామి కూరగాయలకు
ఇంకో కూరగాయల స్వామి, స్వామి మాకు ప్లేస్ చూపించిన స్వామి ఈ స్వామి. స్వామి thank you స్వామి, మాకు అన్ని విధాలు హెల్ప్ చేసింది స్వామి, చాలా thank you. What's your name?
Suresh.
Suresh Swamy, thank you. ఇది ఊరు నేమ్ క్యా?
Tadakal.
Tadkal mandal, mandal
Mandal Kukunuru,
కుక్కునూరునే, district
district Koppal,
Koppal district, state Karnataka.
State Karnataka.
కర్ణాటకలో ఉన్నాం, ఇంకా కర్ణాటక దాటలేదు. ఈ రోజు కూడా ఇటే ఉన్నాం. నాకు తెలిసి సాయంత్రం వరకు ఏడికి పోతాం?
రేపటి వరకు ఈయన ఉంటాం, కర్ణాటకలో ఉంటాం.
రేపటి వరకు కూడా
సాయంత్రం గోకర్ణ రీచ్ అవుతాం.
గోకర్ణ కదా స్వామి, అది ముందుగా మురుడేశ్వర్, మురుడేశ్వర్ తర్వాత గోకర్ణ కదా,
మురుడేశ్వర్
First Gokarna.
First Gokarna. So first Gokarna, దాని తర్వాత మురుడేశ్వర్ రేపు సాయంత్రం అవుతుందా?
తర్వాత మురుడేశ్వర్, మధురే పొద్దున.
రేపు పొద్దున మురుడేశ్వర్ వేసుకొని ఆడికెళ్ళి మళ్ళీ డైరెక్ట్ గురు ఉడిపి స్వామి.
ఆ, ఉడిపి, ఉడిపి, ధర్మస్థాలు, శృంగేరి.
వామ్మా ఎన్నున్నాయి స్వామి, ఇంకా మనం గిన్నే ఉన్నాము
నువ్వు పోయాలా అవి?
పోతాం. మనకి ఎల్లుండి వరకు టైం ఉంది.
ఎల్లుండి వరకు, ఎనిమిది తారీఖు వరకు.
ఎల్లుండి ఆ, ఎనిమిది తారీఖు వరకు టైం ఉంది.
సో మెల్లగా బయలుదేరదాం. కాకపోతే కొంచెం మనం నిన్న పొద్దున్న బయలుదేరని స్వామి, నిన్న ఎనిమిది గంటలకు ఉండే అసలు యాక్చువల్లీ. ఇక అది కాస్త మనకు ఒకటైంది, ఒకటిన్నర అయింది బయలుదేరేసరికి, అందుకని మనకి లేట్ అయిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ దీంతో పాటు ఇక్కడ పప్పు, ఓన్లీ పప్ప స్వామి, లేకపోతే ఇది ఏమన్నా టమాటా పప్ప, పాలకూర పప్ప, టమాటా పప్ప స్వామి.
టమాటా పప్పు.
గురుస్వామి వంటలు మస్తు చేస్తారు స్వామి మీరు, వంటల స్పెషలిస్ట్ మా గురుస్వామి.
ఏ వంట స్పెషల్
ఏం మీరు ఎడికి పోతురు?
ఇంకా రెండు వందలా స్వామి?
సత్తి గురుస్వామి, తెల్లగడ్డం సత్తి గురుస్వామి.
బయటికి పోతురా? సత్య గురుస్వామికి స్వామి శరణమయ్యప్ప.
నిశాంత్ రేపు పంపిస్తా బిజాత.
వంటల స్వామి. ఇప్పుడు ఎటు పోతురు మీరు?
బిజాతి అంటే మీరు పోయి ఇందాక
స్నానం చేసుకుని పంపిస్తాం మేము.
ఆహా
స్నానం చేసుకుని ఆడ బోర్
స్నానం చేసుకొని వస్తాం.
స్నానమా?
నడుస్తుంటుంది మంచిగా, చల్లగా
ఈడ ట్యాంక్ కూడా ఉంది,
అదే వచ్చినాక ఈయనే చేస్తాం.
ఉన్నాయి.
చల్లగా ఉంది. ఆడ కూడా బోర్ నీళ్ళు కూడా చల్లనే ఉన్నాయి.
బోర్ నీళ్ళు వెచ్చగా ఉంటాయి కదా.
ఓకే, ఆల్ the best, తొందర ఓకేనా?
ఇక్కడ కడే గుడి ఉంది స్వామి, ఈశ్వరుడు గుడి ఉంది.
మూడు మూడు ఇల్లు దాటాలి చూడ, ఆడ స్ట్రైట్ కనిపిస్తుంది ఫస్ట్ ఇల్లు. ఆ ఇల్లు దాటిన తర్వాత మూడు ఇల్లు దాటిన తర్వాత బోర్ ఉంటుంది.
Okay, thank you.
ఓకేనా? జాగ్రత్త. కుక్కలు స్నానం చేయొచ్చు, కాకపోతే మీరు చేయలేరు.
సరే వీలైతే చేస్తాం, ఎక్కువ వచ్చేస్తాం.
ఓకే రైట్, అవి పెట్టేసినావు అవన్నీ?
పెట్టేసిన లగేజ్ మొత్తం అక్కడ మూట కట్టి పెట్టిన, ఫోన్ ఛార్జింగ్ పెట్టినాం జాగ్రత్త.
ఓకే రైట్, సరే okay okay right done, okay right right done.
లోపల
ఇక్కడ ఇంకా క్యారెట్స్ అవన్నీ కటింగ్ అవుతా ఉన్నాయి. ఇది చూడనీకైతే చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది.
చింతపండు కూడా ఈ మగ్గులు వేసేసామి.
వేసేసిన ఆల్రెడీ.
ఇలా ఈ మగ్గులు వేసేస్తే అది కూడా అవసరం.
నిజానికి అయ్యప్ప మాల అంటేనే చాలా పవిత్రమైంది, నియమ నిష్టలతో ఉండాల్సి వస్తుంది. ఏంటంటే ఇక్కడ పోయినా ఎటు పోయినా ఎటు పోయినా కూడా స్నానం చేసుకోవాలి, కాళ్ళు కడుక్కోవాలి, చాలా నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. సో ఇలా వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది అనిపిస్తుంది నిజంగా. నాలంటోళ్ళ పరిస్థితి ఎంత ఇబ్బంది నిజంగా. రోజుకు ఒక్కోసారి నేను నాలుగైదు సార్లు స్నానం చేస్తుంటే, మాలేసుకున్నప్పుడు అంటే హైయెస్ట్గా నేను పన్నెండు సార్లు స్నానం చేసిన పొద్దు నుంచి సాయంత్రం వరకు, అంటే ఇరవై నాలుగు గంటలల్లో మధ్యాహ్నం గంట గంటల గడియారంలో ఉన్న ప్రతి గంటకు నేను స్నానం చేసిన, అంటే ఆ ప్రాబ్లం నాకు ఉంది కాబట్టి. సో ఇంత కష్టంలో కూడా వండుకొని తినిపించుకొని గురుస్వాములు కన్యస్వాములతో సహా ప్రతి ఒక్కరికి అందరికీ అన్నీ చూపించుకుంటూ ఇప్పుడు తిరిగిన వాళ్ళే రేపటికి మళ్ళీ గురుస్వాములు అవుతారు. వాళ్ళు కూడా అందరితో పాటు తిరిగి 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 వాళ్ళు కూడా అన్నీ చూపించి ఇట్లా తిప్పడం నిజంగా మస్తు అంటే మస్తు ఉంటుంది. ఈ ట్రిప్ అంతా ఎక్కడ అలసిపోకుండా మంచిగా అనిపిస్తుంది. ఇక ఇక్కడికి వచ్చేసి ఇది వచ్చేసి మనకు గణపతి స్వామి టెంపుల్. ఇది ఏనో ఒక దగ్గర ఏదో ఒక దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఈ విధంగా మాకు ఈ రోజు ఆశ్రయం ఇచ్చిన గుడి ఇది. ఇక మన ఫోన్ అయితే ఇక్కడ ఛార్జింగ్ పెట్టినాం, ఛార్జ్ అవుతుందో లేదో తెలియదు. నానిగాడు ఛార్జ్ అవుతూ ఉంది. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి కాదు గణపతి స్వామి టెంపుల్. స్వామి గంట నువ్వే కొట్టినా ఇందాక? మెల్లగా కొట్టొచ్చు కదా స్వామి, అంత గట్టి కొట్టినావు. ఏమో మమ్మల్ని చూసి వేరే వాళ్ళ స్వామి వేరే స్వాములు కూడా వచ్చారు. వీళ్ళు కూడా శబరిమల యాత్రకేనట. రైట్, వీళ్ళు కూడా వంట చేసుకుంటారు ఇక్కడ. అయిపోయిందా స్వామి? ఇది సిపినా? ఇది నాది పెట్టు స్వామి, ఆగు స్వామి శరణం. బా చల్లగా ఉంది స్వామి ఇడైతే. అయిపోయిందా స్వామి?
అన్నీ ప్యాక్ చేసేది.
పాపడాలు వేసాక ఇవి వేసారు, అవన్నీ వేసేసి పాపడాలు ఒకటి బయట పెట్టు.
ఇది కడగాలిగా తెలియకంటే మీకు పాపడాలు దేనికి కావాలి?
అక్కడే కడిగి ఇట్లా కడిగేసి
ఇవి కూడా కొన్ని కొన్ని
వాటర్ ఉన్నాయి స్వామి దీంట్లో.
రెండు ప్యాకెట్లు తీసాం, రెండు ప్యాకెట్లు రెండు ప్యాకెట్లు తీసాం చాలు.
రెండు ప్యాకెట్లు తీసుకోవాలి. బ్యాట్లు ఉన్నాయి కదా, బ్యాట్లు వేయించుకోరు కొన్ని కావాలి.
బ్యాట్ లేదా అదే అంటున్నా.
ఎందుకు పాపడాలు వద్దా?
పాపడాలు రెండు బ్యాట్లు,
ఒక దాంట్లో ఎంత వస్తాయి?
ఒక దాంట్లో పదేమో వస్తాయి పాపడాలు,
ఇరవై పదే వస్తాయి స్వామి.
మన నటలు
పది వస్తాయి. ఇంట్లో క్వాంటిటీ ఎంత ఉంది చూడు, హండ్రెడ్ గ్రామ్స్
పదిహేను పాపట్లు వస్తాయా?
సిక్స్ మంత్ క్వాంటిటీ ఇవ్వలే.
మూడు ప్యాకెట్లు వేసుకో రాజులు స్వామి, సరిపోక మళ్ళీ తీసుకుందాం. ఇంకో ప్యాకెట్ తీసుకోవాలి మీరు.
ఆగా చూద్దాం ఒకటి ఇప్పుడే.
మళ్ళీ గంట
ఒకటి, రెండు, మూడు, నాలుగు,
గరిట
ఇచ్చిన ఇచ్చిన కడొద్దు.
ఐదు, ఆరు,
పది
ఇంకో ప్యాకెట్ తీసుకోవాలి.
ఏడు, ఎనిమిది, తొమ్మిది,
ఇంకో ప్యాకెట్
లబ్బర్ ఏమవుతుంది లోపల
పన్నెండు
పది, పదకొండు, పన్నెండు.
కానిచేసి ఆ బేషన్ తీసుకో.
డజన్ వచ్చినాయి ఒక దాంట్లో.
పన్నెండు ఉన్నాయి స్వామి, పన్నెండు
ఎన్ని వచ్చినాయప్పా?
ఆ బేషన్ తీసుకో.
పన్నెండు
పన్నెండు.
ఇరుగుతాయి స్వామి కొట్టగట్లగా.
మూడు ప్యాకెట్లు వేసుకోరు మీ మళ్ళా ఓ స్వామి గ్లాసులు ఉన్నాయి.
మూడేదో తీసుడు అదే తీసుకురా మరి ఏం చేస్తావు?
అది మన
తీ తీయడం మాత్రమే స్వామిది.
పేషెంట్ కాదు, పెద్ద బగానే ఉంది కదా స్వామి, పెద్ద బగానే.
స్వామి గ్లాసులు తీసిరా?
పెద్ద బాగుంది తీసుకో.
గ్లాసులు
అదే అదే మరి పాపడాలు అన్నీ పడతాయి మరి. మూడు ప్యాకెట్లు అంటే
బ్యాట్లు అన్నీ అన్నీ సార్ తెచ్చిర్రు కానీ
చింతపండు దేంట్లో వేసిర్రు స్వామి?
పప్పులా
ఓ
రైస్ ఎక్కువ అవుతుంది, ఐదు కేజీలు సపరేట్ మళ్ళీ.
మరి అది చపాతి పరోటా అన్ని పెంకులు.
ఒకరు వేయనీకి, ఒకరు ఒత్తనీకి, ఒకరు తీయనీకి.
ఇప్పుడు ఇప్పుడు బాగా క్లాస్ ఇప్పుడు బాగా
వా, ఇప్పుడు కరెక్ట్గా ఆలినాయి స్వామి.
అన్న స్వామి తీసి
ఆయిల్ కరెక్ట్ ఉంది ఇప్పుడు.
స్పీడ్ స్పీడ్ అయిపోతుంది. ఒక్కటిసారి ఉబ్బుడుపుతున్నాయి అవి.
ఇంత వీడియో మామూలు
సివిలో కూడా ఇట్లా ఉంటే ఎంత మంచిగా ఉంటుంది స్వామి.
గురుస్వామి అంటది.
ఆ గురుస్వామి మీరు ఆడ కూస్తురుగా అని.
కరెక్టే, ఫస్ట్ గురుస్వామి తీయాలి.
గంట తిప్పే సమయం తీసుకున్నా, తెల్లగడన్న తీసుకున్నా, పొద్దున యూట్యూబ్లో కనిపించింది అనుకో, ఈ మొత్తం ఇల్లు లైట్లన్నీ మా బాసానికి వస్తాయి.
సరిపోతాయి రెండు కట్టలు. ఒక దాంట్లో పది ఉంటాయి అనుకుంటా, సరిపోతాయి.
అయ్యా.
చెప్పారు అప్పుడు.
రేపు పొద్దున మళ్ళీ యూట్యూబ్ పెడతాడంటవా?
ఒక దాంట్లో పది చిల్లర ఉంటాయి స్వామి, సరిపోతే రెండు కట్టలు.
ఇంకో ప్యాకెట్ తీసుకో.
ఇంకోటి ఏంటంటే ఎక్కడ వంట చేసినా కూడా, ఏడ వంట చేసినా కూడా ముందుగల్లా నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాతనే మనం తినేది, అంటే స్వాములు తినేది. సో నైవేద్యానికి ఇక్కడ ప్రిపేర్ చేస్తుండ్రు స్వామి. ఏడేస్తున్నావు స్వామి? ఏ ప్లేట్లు వేస్తావు?
వేస్తా తీసురు బేషన్.
బేసాల తీస్తురా? ఎక్కువ తీయకు స్వామి, కొంచెం కొంచెం తీ. సో కూర్చోవడానికి అయితే మన గుడి మంచి ప్లేస్లో దొరికింది. ఈయనే కూర్చొని ఈయనే తినేసేయడం. స్వామి దగ్గర దగ్గర పెట్టు, అందరు పట్టాలిగా, దగ్గర దగ్గర పెట్టు. అరుణ్ స్వామి ఇట్రా, come fast sir sir fast fast సేవ. స్వామి లేపు పోయొచ్చుగా స్వామి, దాంతో కింద పడుతుంది.
అట్లా వేస్తే మొత్తం పైన వస్తాను స్వామి, పప్పు రాదు, పప్పు కిందనే ఉంటుంది అన్న.
అవునా? రండి గురుస్వామి, చేయి కడుకురా.
కడుకున్నాం.
ఓకే రండి స్వామి. తీయాలి స్వామి. ఒకటి అన్నదానం స్వామి, నైవేద్యం, నైవేద్యానికి నైవేద్యానికి స్వామి, నైవేద్యం.
నైవేద్యం లేదు.
ఉడికిందా అన్నం?
అన్నం అన్నం ఉడకదా?
మంచిగా అయిందా? ఫాస్ట్ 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 కానీ ఫాస్ట్. ముంగట అది ఉంది. గురుస్వామి కూర్చోండి.
సరిపోతా సరిపోతా, మళ్ళీ పట్టుకొని కాలుతా నీకు.
పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
పెట్టడానికి ఇబ్బంది అవుతుంది ఆడ.
అంతే.
బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన మంతవ్యం బ్రహ్మకర్మ సమాప్యః.
తీసి పెడతావా? తీసి పెట్టు. సగం సగం ఆ కింది కింద మాడిపోతుంది, ఇయ్యకు, మాడిపోతుంది ఇయ్యకు.
ఓం సహనోభవతు సహనభునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం మాతృపితృభ్యో నమః, గురుభ్యో నమః, ఓం దేవతాభ్యో నమః. ఓం అన్నదాన ప్రభువే.
దాన్ని తీసుకో.
ఆకులు
వేరే పాట వేయాలి, పాట పాడినా.
ఓం స్వామి. ఎవరైనా ఆకులు అన్నదాన యొక్క ఆకులు ఇది లేరు కాబట్టి ఆకులు ఎత్తుకోవచ్చు. పాట ఉంటుంది, రాయి సంతోషం ఉన్నట్టుగా పాట ఉంటుంది. పాట పాడుకోండి, పాట పాడుకొని ఆకులు తీసేసుకోండి. సరేనా? ఫస్ట్ పాట యాభై ఒక్క రూపాయి, ఎవరైనా పాడవచ్చు, ప్రాబ్లం లేదు. యాభై ఒకటి.
ఇప్పుడు ఇవాళ చేసిన అన్నదానం పెట్టిన పూజ
ఏంటి? అన్నదాత సుఖీభవ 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 సుఖీభవ. ఓం స్వామి.
అయితే యాక్చువల్లీ ఇప్పుడు ఇప్పటిదాకా ఏమైంది, వేలంపాట జరిగింది కదా. తిన్న తర్వాత స్వామి వాళ్ళ ప్లేట్లు ఉంటాయి కదా, అవి తీసేది. అది తీయాలంటే వేలంపాట, ఎవరు పడితే వాళ్ళు తీయనీయకుండా. ఇప్పుడు అది తీయాల్సింది స్వామి. ఇప్పుడు అసలు ఈ తిన్న తినిపించిన అన్నదాన ప్రభు యొక్క ఏదైతే అది ఉంటుందో చూసినా భాగ్యం, ఆ భాగ్యం కలగాలంటే, ఆ పుణ్యం కలగాలంటే అది
భాగ్యం కలుగుతుంది.
ఈ ఆ పైసలు కోటలు పండ్లు కోరుకుని పండ్లు అటు సరిపోతుంది.
ఇప్పుడు ఆ స్వామి తీసుకోండి. ఇప్పుడు ఆ స్వామి తీస్తాడు అన్నట్టు ఇస్తరాకులన్నీ.
అది ఇలా అన్నదానం చేసిన పైసలు పుణ్యం వాళ్ళకి వస్తుంది.
రైట్.
ఎవరు చేసుకుంటే వాళ్ళకి అది ఆకులు తీస్తారు.
ఈ రోజు ఒక్కతో అయిపోలే, ఇంకా ఐదు రోజులు ఉంది. అందుకే మేము కూడా సైలెంట్గా ఉన్నాం అనమాట. ఇంకా ఐదు రోజులు ఉంది కదా, సరే కానీ
కానీ నేను రెండు వందలకు వస్తాయేమని చెప్పి నేను నేను కూడా వాడినా కానీ దొరకలేదు.
ఇది ప్రతిసారి అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొబ్బరి బొండలు ఏవో తీసుకుంటారు ఇవి.
ఆహా.
సాయంత్రం కూడా ఉంది స్వామి, దర్శనం పడతాడు సాయంత్రం కూడా ఉంది.
ఆ, సాయంత్రం కూడా ఉంటుంది.
సాయంత్రం కూడా వాడు.
ఆ, ఇవి కొబ్బరి బొండలు తాగుతాము.
యాక్చువల్లీ దీన్ని పంబ విలెక్కే దగ్గర, పంబ విలెక్కే తెలుసు కదా, పంబ దగ్గర పంబ విలెక్కి చేస్తారు.
ఆ.
ఆడ కూడా సేమ్ ఇంకా ఇస్తరాకులు ఉంటాయి, అవి ఎత్తుకొని అందుకెళ్ళి ఇంకా కన్యాస్వామి బొర్రిస్తారు. ఆడికెళ్ళి ఆడికెళ్ళి బొర్రించి అవి ఎత్తుకొని తీసుకుపోయి పంబల్నే వేసేస్తారు.
అవును, ఒకసారి వీడియో చూసిన.
ఇంకా అది మస్తు ఉంటుంది ఇంకా ఆడ కూడా. కానీ అది మనం చేస్తున్నాం, పెద్ద పాదం చేసినప్పుడు అప్పుడు చేస్తుంటే, ఇప్పుడు చేస్తలేము అది.
చేయొచ్చు మరి.
అన్నదాన ప్రభువుకి పుణ్యం. సో ఫైనల్లీ తినడం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది, తినేసినాం. ఇక almost two and half hours అయితే అయిపోయింది మొత్తం వంట చేయనీకి. ఇక అన్నీ రెడీ అవుతున్నాయి. మళ్ళీ మళ్ళీ సాయంత్రానికి ఇక్కడ వచ్చేసి చపాతీలు రెడీ అయిపోతున్నాయి. పరోటా ఓ మంచిగా ఉంది సామి, నీకు ఇట్లా ఆయిల్లో ఇట్లా డీప్ ఫ్రై చేయడం నీకు ఇష్టంగా? రైట్. స్వామి చెప్పు స్వామి.
గ్యాస్ ప్యాకెట్ మిగిలిందా అయిపోయిందా?
అవి నాలుగైదు తీసి స్వామి, ఆడ ఇంక ఎక్కువ లేవు. ప్యాకెట్ అయితే తీసుకోలేదు ఆడ. లేదు ఆడ ప్యాకెట్ లేదు. అవి ఇప్పుడు చేసిరా స్వామి? అవి కిందనే ఉండండి మరి. ఇక ఇప్పుడు అయిపోయినా సార్ మొత్తం అయిపోయినా? కం కంప్లీటా? వంట కూడా మొత్తం కంప్లీటా? Right okay. సాయం సాయంత్రానికి కూడా అయిపోయినాయి.
ఇది పట్టుకోవాలి ఒకసారి, ఇట్లా పట్టుకోండి స్వామి, ఇట్లా నువ్వు గట్టి పట్టుకో.
పరోటా ఓ స్వామి వా,
ఇట్లా కొట్టకపోతే మెత్తగా కావు మరి, గట్టిగా పాపడాలు లెక్క అవుతాయి.
అది తీసి పక్క పెట్టేసి మస్తు కొడుతున్నావు స్వామి అయ్యప్ప. వా వా, అవునా, మస్తు కొడుతున్నావు స్వామి.
హోటల్ ఉండే నాకు ఒకటి.
స్వామి ఏం చేశాడు?
వావ్,
అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేశాడు.
ఏయ్
ఆ పని ఆ స్వామి పని చేస్తాడు.
చలో సూపర్. కానీ ఇది కా కాలుతుంది కదా స్వామి?
కడిగిచ్చాను.
కడిగే నీకా కాలుతుందా?
ఇది ఇది వెళ్ళిపోతుందా?
కాలుతుంది స్వామి, అది ఎక్కువ లేదు. అది స్టవ్ మొత్తం ఆఫా?
చాయ్ గరం చేద్దామా?
అయ్యో
పాపడాలు కూడా వేసేసావా? చేస్తుందా?
పరోటా ఇది
ఇవి అన్ని వేసేస్తే అయిపోతుంది కదా స్వామి?
మెత్తగా అయిపోతాయి, ఆ వేడి వేడి ఉంది కదా.
అవును, మరి ఎట్లా?
కవర్ లేచి దాని పైన పెట్టి స్వామి.
ఒక కవర్లో వేసి పెడదాం.
మరి ఏం చేస్తుంది సార్? వేస్ట్ అవుతాయి.
ఓ పని చేద్దాం, ఓ కవర్ చూద్దామా?
నూనె ఎల్లవదాం స్వామి.
అది కొంచెం
ఏ కొంచెం పడేరాదన్న స్వామి.
బ్యాండ్ కొడుతారా?
కట్టేయాలా మరి? కట్టే ఇక్కడ
ఇవి కింద స్వామి పైన మొత్తం అన్ని పైకేనా?
పైన
Okay right.
ఓ Arun Kumar అయిపోయిందా మొత్తం?
అయిపోయింది,
దిగుతురా?
గట్టిగా పెట్టినాం.
నిన్న కడితేనే జారిపోయిందట, అట్లా జార కూడా కడురు
ఏం కాదు,
ఫిక్స్ అయ్యా. కానీ హైట్ ఎక్కువైంది అప్పటికి ఇప్పటికి.
హైట్ ఎక్కువైందంటే సామాన్ ఎక్కువైంది. మరి
మళ్ళీ చూసుకోవాలి మళ్ళీ ఒకసారి అయినా హైట్ వస్తే.
గోకర్ణ గోకర్ణ అయినప్పుడు ఒకసారి దిగి చెక్ చేసుకుందాం.
రేపు మళ్ళీ మధ్యాహ్నం మీటింగ్ ఈ టైం నుంచి అది నైట్కి ఉంది ఎలాగో మనకు. అందరు ఎక్కేసారు ఆల్రెడీ. చలో అరుణ్
చెప్పినాగా మొత్తం ఎండింది. ఆడ వెనక్కి వేసుకోవచ్చు మంచిగా.
రైట్, ఏం కాదు బీచ్లో వేసుకో మంచిగా. అది స్వామి శరణం.
చార్జర్ తెచ్చుకురా,
అందరు ఎక్కిరు, అన్ని సామాన్లు వచ్చేసినా కూడా ఆల్రెడీ తెచ్చినాం స్వామి, అందరూ వచ్చేసినారు.
ఫోన్లు ఛార్జింగ్ పెట్టారు కదా, ఏం మరవలేరు కదా.
పద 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 పద.